మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం కుమ్మరికుంట్ల గ్రామంలో కొనుగోలు కేంద్రం వద్ద బుధవారం రైతులు ఆందోళనకు దిగారు. దంతాలపల్లి మండలం కుమ్మరికుంట్ల గ్రామంలో సూర్యాపేట రహదారిపై ధాన్యం బస్తాలతో రైతులు నిరసనకు దిగారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయడంలో కొనుగోలు కేంద్ర నిర్వాహకులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
బావ, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు పోయబట్టి?
ఇప్పుడు 2 నెలలు, నెల మీద 25 రోజులు.
నెల మీద 25 రోజులు అవుతుందా?
నెల మీద 25 రోజులు.
చెప్పకుండా 10 రోజులు అవుతుంది. అమ్మాని లేకపోయారు, చెప్పకుండా పోయారు. మరి ఏం చేస్తే పోయారో తెలవాలి. వీళ్ళు ఏం చేసిరో మరి ఏందో.
మరి ఏమంటారు?
వాళ్ళేం చేసింది మనకేం ఎవడేం చేసింది? వాళ్ళు తెల్లనాక వాడ్డాక
తెల్లదాకా చెప్పకుండా పోయారు. చెప్పకుండా పోయి 10 రోజులు అవుతుంది, ఎవ్వరు లేరు.
విలేకరులు కూడా దీని మీద గట్టి చర్య తీసుకోవాలి.
10 రోజుల నుంచి ఒక్క కాంట పెట్టిన లేరు.
విలేకరులు కూడా దీని మీద చర్య తీసుకొని మా ధాన్యం కొనుగోలు చేయించే పని చేయాలి. అంటే వాళ్ళకు
నువ్వు మాట్లాడ, నీ పేరు చెప్పు.
మన ఊరు విలేకరులు కూడా దీన్ని గట్టి చర్య తీసుకొని 3 రోజుల్లో మా ధాన్యాన్ని కొనుగోలు చేసి సర్పంచ్ లేడు, ఓ ఎంపీసీ లేడు, ఊరికి అసలు.